అపోస్తుడైన పౌలు ఎఫెసీలకు రాసినటువంటి పత్రిక ఐదో అధ్యాయం మొదటి వచనం ఎవరైనా చదవండి. అపోస్తుడైన పౌలు గారు ఐదో అధ్యాయం చాప్టర్ ఫైవ్ వర్స్ వన్.
కావున మీరు ప్రియులైన పిల్లల వలె
కావున మీరు ప్రియులైన పిల్లల వలె
దేవుని పోలి నడుచుకొనుడి.
దేవుని పోలి నడుచుకొనుడి. ప్రార్థన చేద్దాం. ప్రేమగల మా తండ్రి, మరొక్కసారి మీ వాక్యపు వెలుగులో మా జీవితంలో తీసుకొని వస్తుండగా మీరు మాతో మాట్లాడమని, మాట్లాడే దేవుడు, ఆదరించేవాడవు, బలపరిచేవాడవు, మమ్మలను సరిచేయవాడవు పరిశుద్ధాత్మదేవ, యేసయ్య రూపంలో మీరు మమ్మల్ని మలుస్తున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తూ, ఇదిగో మీ వాక్యపు వెలుగులో మేము ముందుకు వెళ్తుండగా మా జీవితాలను వెలిగింపజేయమని యేసయ్య నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఎన్నో విషయాలు మనం మాట్లాడుకోవచ్చు, కానీ ఈరోజు ఒక రెండు విషయాలు మాట్లాడుకుంటూ మనం ముందుకు వెళ్దాం. క్రైస్తవులంగా మనం ఎలా నడుచుకోవాలి, దేవుని పిల్లలంగా మన నడక ఎలా ఉండాలి, లేదా మన జీవితాలు ఎలా ఉండాలి అన్నటువంటి కొన్ని విషయాలను మనం త్వరగా చూస్తూ మనం ముందుకు వెళ్దాం. అపోస్తుడైనటువంటి పౌలు ఎఫెసీ సంఘానికి రాస్తూ అంటున్నటువంటి మాట ఏంటంటే, కావున అని ఉన్నదంటే ఇంకేదో ముందున్నదని అర్థం. అయితే అంటే అర్థమేమన్నట్టు ఇంకేదో ముందు ఆయన మాట్లాడాడు, ఎన్నో విషయాలు మాట్లాడాడు. అయితే ముందు వచనాన్ని చూసుకుందాం. ఆ మొదటి వచనానికి పై వచనం, మొదటి వచనం కింది వచనం చూద్దాం. తర్వాత ప్రభుచితమైతే వచ్చే వారాల్లో ఇంకా మనం చూసుకుంటూ ముందుకు వెళ్దాం. కావున అన్నాడు గనుక, ఆ ఎందుకు కావున అన్నాడు అంటే పైనుంచి ఏదో మాట్లాడుకుంటూ వచ్చాడు గనుక అన్నాడు అని అర్థం. కాబట్టి ఆ చివరి వచనం ముప్పై రెండో వచనం చేద్దాం, చదవండి.
ఒకని ఎడల ఒకడు దయ కలిగి కరుణాహృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మును క్షమించిన ప్రకారము
ఒకని ఎడల ఒకడు దయ కలిగి కరుణాహృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మును క్షమించిన ప్రకారము
మీరును ఒకరినొకరు క్షమించుడి.
క్షమి కావున అని మళ్ళీ అన్నాడు. ఈ నాలుగో అధ్యాయంలో ప్రాముఖ్యంగా మనం చూసుకుంటే ఐక్యతను కాపాడుకోవాలని, దేవుడిచ్చిన ఐక్యతను కాపాడుకోవాలని, అంతేకాదు దేవుడిచ్చినటువంటి దైవజనులను సంఘక్షేమం కొరకు ఇచ్చాడు కనుక ఆ సత్యవాక్యమును పాటించాలని కోరుకుంటూ ఇంకేమంటాడంటే కింద మీరు అన్యజనులుగా ఉన్నప్పుడు మీ ఇష్టం వచ్చినట్లు నడుచుకున్నారు, ఇప్పుడు అట్లా నడుచుకోవాల్సిన అవసరం లేదు మనకి, అట్లా నడుచుకోవద్దు అంటూ ఎన్నో విషయాలు ప్రాచీన స్వభావమును వదిలిపెట్టాలని, ఎన్నో విషయాలు నవీన స్వభావమును ధరించుకోవాలని మాట్లాడుతూ, అంతేకాకుండా మనమంతా ఒక ఒకరికొకరు అవయవములమై ఉన్నాము కనుక అబద్ధమాడుట మాని అందరు సత్యమే చెప్పాలా. అంతేకాదు కోపం పెట్టుకోవద్దు, కోపపడుడు కానీ పాపము చేయకుడి. సూర్యుడు అస్తమించేంతలోపు మీ కోపాలన్నీ తీసేసుకోవాలా, క్షమించుకోవాలా. అపవాదికి చోటు ఇయ్యొద్దు. దొంగతనం చేసేటోడు దొంగతనాలు మానేసి కష్టపడి పనిచేసి, ఇన్ని రోజులు వీడు దోచుకుంటుండే, ఇప్పుడు కష్టపడి పనిచేసి మళ్ళీ అక్కర్లో ఉన్న వాళ్ళకి ఇవ్వాలంట. ఎంత అద్భుతమైన మాటలు చూడండి. ఇవన్నీ మాట్లాడుతూ ఉంటాడు. మీ మాటలు కూడా వినువారికి క్షేమకరంగా, క్షేమాభివృద్ధికరంగా ఉండాలి, అనుకూల వచనాలే మాట్లాడాలి. ఎన్నో విషయాలు అవన్నీ మనం చూసుకు చూసుకుంటూ పోలేం. కానీ ఈరోజు రెండు ఆ ఐదో వచనానికి పై భాగం చూద్దాం, ఐదో వచనానికి ఉన్న కింద రెండో భాగాన్ని చూస్తూ ముందుకెళ్దాం. ఇక్కడ మాట్లాడుతూ సమస్తమైన ద్వేషము, కోపము, క్రోధము, అల్లరి, దూషణ, సకలమైన దుష్టత్వము మీరు విసర్జించేయండి. కోపాలు, ద్వేషాలు, క్రోధాలు, అల్లరి, దూషించడం ఇతరులని, దుష్టత్వం అంతా విసర్జించుడంటే దాన్ని త్రోసివేయండి, విడిచిపెట్టండి అంటూ ఇప్పుడు ఏమంటున్నాడంటే ముప్పై రెండో వచనంలో మీరు ఇవన్నీ వదిలేసి ఏం చేయాలంటే ఒకరినొకరు ఏం చేయాలి, దయ కలిగి కరుణాహృదయులై, కరుణ కలిగిన హృదయం గలవారే క్రీస్తునందు దేవుడు మిమ్మును క్షమించిన ప్రకారము మీరును ఒకరినొకరు క్షమించండి. మనం పై వచనం కింద వచనం చూసుకొని ముగించుకుందాం. ఇక్కడ దేవుని వాక్యం మనతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటిదంటే మీరు ఒకరినొకరు క్షమించుకోండి. ఈ క్షమించబ క్షమించాలంటే పైనున్న మాటలు ఏంటిది? మీరు ఎట్లుండాల చదవండి, అక్కడ ఉన్నది చెప్పండి. దయగలిగి కరుణాహృదయులై ఉండాలి. ఇంత మంచిగా మనం క్షమించాలంటే సహజంగా మనకు క్షమించబుద్ధి కాదు కదా. మనుషులకి టెక్ ఎక్కువ కొంచెం, ఈగో ఎక్కువ. తప్పు అని తెలిసినా తప్పకుండా చేస్తారు. మనది తప్పు అని తెలిసినా ఎదుటోళ్ళదే తప్పుగా మనం ఆలోచిస్తాం. ఎందుకంటే మనకు మనుషుల ఎడల కరుణ హృదయం లేదు, దయ లేదు. మనది మనకే రైట్ అనిపిస్తుంది. రెండోది, ఎదుటివారే మనకు క్షమాపణ చెప్పాలి కానీ మనం క్షమాపణ అడిగే స్థితిలోనికి ఎదగం. చాలా సందర్భాల్లో అర్థం చేసుకోవాలా, క్షమించడము సులువు కొన్నిసార్లు కొన్నిసార్లు క్షమించడము సులువు, క్షమాపణ అడగడం కష్టం. క్షమాపణ అడగడానికి మనల్ని మనం తగ్గించుకోవాల్సి వస్తుంది. క్షమించడం కూడా ఒక అద్భుతమైన పని. చాలామంది క్షమిస్తారు, క్షమిస్తున్నానా నేను అంటారు. కానీ ఒకవేళ నా తప్పైతే నేను క్షమాపణ అడగడానికి సిద్ధంగా ఉండాలా. కానీ గర్వం క్షమాపణ అడగనీయదు. ఈగో వస్తుంది, అడ్డం వస్తుంది ఈగో. కానీ ఒకవేళ ఇవన్నీ మనకు ఉండొద్దంటే, దయగలిగి కరుణా హృదయం గలవారై ఉండాలంటే మనం క్షమించడానికి మధ్యలో ఒక విషయం అర్థం చేసుకోవాలా. నేను ఎందుకు క్షమించాలని నా తోటి సహోదరుని సహోదరు నిజంగానే ఆమె నన్ను బాధపెట్టింది, ఆయన నన్ను బాధపెట్టాడు, నిజంగానే నన్ను వేదన పాలు చేశారు, నిజంగానే నాకు నష్టం చేశారు, అయితే నాకైతే క్షమించడం ఇష్టం లేదు, కానీ ప్రభు క్షమించమని కోరుతున్నాడు. రెండోది, క్షమించమని కోరడానికి ఒక విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఆ విషయం ఏంటిది? క్రీస్తునందు దేవుడు మనల్ని క్షమించినాడు గనుక ఇప్పుడు మనం కూడా క్షమించాలి.
మీరును.
హల్లెలూయా. ప్రియమైన సోదర సోదరుడా, మనం క్షమించడానికి చాలా ఒక పెద్ద రీజన్ ఉంది. ఏంటి ఆ రీజన్ అంటే, క్రీస్తు యేసులో తండ్రి అయినటువంటి దేవుడు మనల్ని ఎట్లా క్షమించాడు. మనం మంచోళ్ళమని క్షమించాడా దేవుడు? మంచోళ్ళమా? ఏ మంచితనం లేదు మనలో, ఏ మంచితనం లేదు. అందరము దేవుని మహిమను కోల్పోయాము, దేవునికి వ్యతిరేకంగా లేచాము, దేవునికి తిరుగుబాటు చేసిన వారం. మనకున్న ఒకే ఒక అర్హత ఏంటో తెలుసా? ఒకే ఒక అర్హత, మనము శిక్షకు పాత్రులము, నిత్యమండి అగ్నిగుండానికి పాత్రులము. కానీ దేవునికి స్తోత్రం, మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు యేసు ప్రభు మన కొరకు ఎప్పుడు చనిపోయిండు ఆయన? మనం ఇంకా పాపంలోనే ఉన్నాం, ఆయనకు శత్రులుగా ఉన్నాం, ఆయనను బాధ పెడుతున్నాం, ఆయనకు వ్యతిరేకంగా చేయలేపాము. అయినా కూడా దేవుడు తన మహాకృప చేత మనం ఇంకా పాపంలో ఉన్నప్పుడు, పాపంలోనే మనం కొట్టుమిట్టాడుతున్నప్పుడు తన మహాకృప చేత ఆయన మనల్ని ప్రేమించి మనల్ని రక్షించాడు. హల్లెలూయా. ఏ మంచితనం లేదండి మనలో. కూర్చొని చెప్తున్న నాలో, వింటున్న మీలో దైవజనులు ఎవరైతున్నారో అందరిలో క్రైస్తవులుగా ఉన్నటువంటి అందరం పాపం చేశాం. సర్వ మానవాళి పాపం చేసింది, అందరం పాపం చేశాం. దేవుడు అనుగ్రహించి మహిమను తొలగిపోయాం, దూరం అయిపోయాం. మనమేం ప్రభువుని వెతకలే అని ప్రభా నేను నిన్ను వెతుకుంటూ వస్తున్నా కనుక రక్షించబడ్డానని. లేదు లేదు లేదు, ప్రభువే మనల్ని వెతుకుంటూ వచ్చాడు. ఆయన తన అమూల్యమైన రక్తాన్ని మన కొరకు చిందించాడు, వెలబెట్టాడు, మనల్ని తన స్వరక్తం ఇచ్చి సంపాదించుకున్నాడు, తన సొత్తుగా చేసుకున్నాడు, తన ప్రజగా చేసుకున్నాడు, తన పిల్లలుగా చేసుకున్నాడు, తన రాజ్యంగా చేసుకున్నాడు, తన సొత్తుగా చేసుకున్నాడు. దేవుడు తన మహాకృప చేత మనల్ని రక్షించాడు. ఒకవేళ నేను ఇప్పుడు ఇతరులని క్షమించడానికి నాకు మనసు రావట్లేదు, వాళ్ళు చేసింది చాలా బాధగా అనిపిస్తుంది. ఇప్పుడు ప్రభువేమో వాళ్ళని క్షమించాలని కోరుతున్నాడు, నాకేమో క్షమించబుద్ధి అవ్వట్లేదు. నేను ఆ వ్యక్తిని క్షమించాలని ఎక్కడో ఉంది, కానీ నాతో అవ్వట్లేదు. నా ఈగో అడ్డొస్తుంది, నా బాధ అడ్డొస్తుంది, నా కోపం అడ్డం వస్తుంది, ఇంకేవేవో అన్నీ అడ్డం వస్తున్నాయి. ఆ వ్యక్తిని క్షమించొద్దు అంటున్నాయి. ఇప్పుడు ప్రభువు నన్ను క్షమించమని కోరుతున్నాడు కనుక జాగ్రత్తగానండి. నేను ఆ వ్యక్తిని క్షమించాలంటే నేను ఎటువైపు చూడాలో తెలుసా? నా వైపు నేను చూసుకుంటే నా కోపం వస్తుంది, ఆ వ్యక్తి వైపు చూస్తే కోపం వస్తుంది. కానీ ఇప్పుడు నేను చూసుకోవాల్సింది ఎక్కడో తెలుసా? ఆ వ్యక్తిని క్షమించాలంటే నేను సిలువ వైపు చూడాలి. Hallelujah. I should look unto God. నేను సిలువలో నన్ను ప్రేమించి నా కొరకు వ్రేలాడినటువంటి యేసయ్య వైపు చూస్తే తండ్రైన దేవుడు క్రీస్తు యేసులో మనల్ని క్షమించినాడు గనుక ఇప్పుడు నేను ఆయన వైపు చూసి, ప్రభువా నేను ఇంత ఘోర పాపిని, నన్ను క్షమించినావు కదా, ఒకవేళ నా పాపముతో ఆ సహోదరి సహోదరుడు నా ఎడల చేసినటువంటి తప్పిదము చూస్తే నా పాపమే గొప్పదయ్యా నీకు వ్యతిరేకంగా నేను చేసింది, కానీ నాయన నీ కృపను నాకు దయచేయని మనం ఆ వ్యక్తిని యేసు నామమున ప్రభు మనల్ని క్షమించులాగున మనం కూడా ఆ వ్యక్తిని క్షమించగలగాలి. Praise the lord. హల్లెలూయా చెప్పండి అందరు, హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. సులువు అవుతుంది. ఎంత కష్టం అనిపించినా సిలువ వైపు చూడాలా. నన్ను నా స్థానం తీసుకున్నాడు, నన్ను ప్రేమించాడు యేసయ్య. నిజానికి నేను ఆయన శిక్షకు, ఆయనకు ఉగ్రతకి పాత్రుని నేను. ప్రభు నన్ను క్షమించినాడు కనుక ఇప్పుడు నేను ఆయన కృప ద్వారా, ఆయన సహాయం ద్వారా, ఆయన యొద్ద ఆయనకు ఆయనను చూచుట ద్వారా, ఆయన ఆత్మ ద్వారా నన్ను బాధపెట్టిన నా సహోదరి సహోదరిని కూడా యేసు నామంన నేను సులువుగా క్షమించగలను. ఆమేన్, హల్లెలూయా. ఎవరికైనా కష్టమవుతుందేమో ఎవరినైనా క్షమించడం, ఆ వ్యక్తిని చూస్తే కోపం వస్తుంది, నీకు బాధ పెట్టింది ఆలోచిస్తే కోపం వస్తుంది. ఆ వ్యక్తిని క్షమించాలంటే సిలువ వైపు చూడు, యేసయ్య వైపు చూడు, సులువు అయిపోతుంది. హల్లెలూయా. సిలువ నీకు సులువుగా క్షమించడానికి సహాయం చేస్తుంది. ఆమేన్. Praise the lord. Hallelujah.
యేసయ్య సిలువలో చనిపోతున్నప్పుడు కూడా మనం ధ్యానించాం. అనేది క్లియర్గా నాకు వినబడట్లే. అది sound box problem, that's a problem. ఒకసారి సెట్ చేయండి. మీకు క్లియర్గా ఉందా? ఒకసారి చెక్ చేయండి నాన్న. దాంట్లో క్లియర్గా ఉందా? Okay, no problem. మీకు క్లియర్గా వినిపిస్తుందా? కొంచెం నాది పెంచున్నాను, మేబీ అది okay. That's great, thank you, thank you. సులువు అవుతుంది సిలువ వైపు చూసినప్పుడు. యేసయ్య ఒక చక్కని ఉపమానాన్ని చెప్తాడు. ఓ రాజు ఆయన అన్ని లెక్కలు చూసుకుంటున్నప్పుడు ఒక వ్యక్తి ఆయనకి పదివేల తలాంతులు అచ్చి ఉన్నాడు, అప్పున్నాడు, తీసుకున్నాడు కానీ కట్టట్లేదు మనోడు. ఒకరోజు లెక్కలన్నీ చూస్తున్నప్పుడు మనోడి గురించి వచ్చింది ప్రస్తావన. ఆ పేరు తీయా, సాలమన్ పేరు తీయి, ఎంతున్నాడు సార్? సాలమన్ పదివేల తలాంతులు తీసుకున్నాడు సార్. ఇస్తాన్నాడేమని ఇచ్చిండా? తీసుకున్నప్పటి నుంచి ఏమి ఇయ్యలేదు సార్ ఆయన. తీసుకున్నప్పటి నుండి ఏమి ఇవ్వలే. పట్టుకరండి, సాలమన్ని పట్టుకొని వచ్చారు. ఏమయ్యా పదివేల తలాంతులు తీసుకున్నప్పుడు బాగానే తీసుకున్నావు కదా, తిరిగి ఇవ్వాలని తెలియదా? భార్య పిల్లల్ని ఆస్తులన్నీ జప్తు చేసేయండి అని రాజు అన్నాడు. రాజు అనగానే సాలమన్ అన్న అడుగుతున్నాడు, అయ్యా నన్ను క్షమించు, నిజానికి నేను తీసుకున్న కట్టాలి కానీ నా పరిస్థితి బాగలేదు, నేను కట్టలేకపోయాను, నాకు కొంచెం గడువి అని నేను అడిగిన. వినండి, మీకు క్లియర్గా వినిపిస్తుందా? ఓకే. నేను అడగగానే రాజు చాలా కనికరపడ్డాడు నా మీద, చాలా దయ పుట్టింది ఆయనకి. పదివేల తలాంతులంటే ఒక్క తలాంతు మూడు వేల ఆరు వందల రూపాయలు. మీకు నాకు చెప్పండి ఎంత అవుతుందో? Three thousand six hundred into ten thousand. Calculator ఉన్నాయి సెల్ ఫోన్లు, ఇప్పుడు వాడండి అది కొంచెం. నేను కొంచెం లెక్కలలో పూర్, ఒకసారి లెక్కలలో పాస్ అయిపోయినా ఏం రాయకుండానే. ఎట్లా అంటే మా టీచర్ జీరో జీరో వేసింది, ఇట్లా ఇట్లా స్పీడ్ స్పీడ్గా ఇట్లా ఇట్లా జీరో జీరో వేస్తే ఆ టోటల్ చేసే స్టూడెంట్ సిక్స్ సిక్స్ అనుకున్నాడు, అన్నీ పాస్ అయిపోయినా. ఇట్లా వేస్తారు కదా సున్నా స్పీడ్ స్పీడ్గా ఇట్లా, అది ఇట్లా ఇట్లా అంటే ఆరులాగా అనిపించింది. ఆ స్టూడెంట్ బెస్ట్ క్లాస్ ఫస్ట్ ఉంటాడు కదా వాడు, అన్నీ ఆరు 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 అని మంచి మార్క్స్తో పాస్ చేసినప్పుడు. రైట్, ఎంత మూడు కోట్ల అరవై లక్షల రూపాయలు. ఎవరు అప్పు ఉంది? సాల్మన్ అన్న. ఎన్ని కోట్ల? మూడు కోట్ల అరవై లక్షల లేదా ముప్పై ఆరు కోట్ల? I don't know. మూడు కోట్ల అరవై లక్షలు. చూడండి, ఇది మామూలు అమౌంటా? సాల్మన్ అన్న మూడు కోట్ల అరవై లక్షలు అప్పున్నాడు. తీసుకునేటప్పుడు బాగా తీసుకున్నాడు, ఒక నాయ పైసా ఇవ్వలే. రాజుకి కోపం వచ్చింది, పిలిపించిండు, అడిగిండు, అయ్యా నన్ను క్షమించయ్యా అని బ్రతిమాలుకున్నాడు. ఆ రాజు అద్భుతమైన రాజు. ఏం చేసిండో తెలుసా? మూడు కోట్ల అరవై లక్షల రూపాయలు నావి ఆ రాజు క్షమించేసిండు. హల్లెలూయా. ఒక రూపాయ, రెండు రూపాయల, లక్షన, రెండు లక్షల, పది లక్షల, ఇరవై లక్షల, ముప్పయా, నలభయా, యాభై, అరవై లక్షల, కోటి రూపాయల, రెండు కోట్ల, మూడు కోట్ల అరవై లక్షల రూపాయలు ఒక్కసారి బ్రతిమలాడగానే నా మీద ఆయనకు కనికరం పుట్టింది, నా మీద ఆయనకు దయ పుట్టింది, నా మీద ఆయనకు వాత్సల్యత పుట్టింది. ఆ రాజుకు అర్థమైంది, వీడు జీవితాంతం కష్టపడ్డ నా అప్పును తీర్చలేడు, ఇంకీడు జీవితాంతం కష్టపడ్డ నా అప్పును తీర్చలేడు, చేత కాదు ఆ మనిషికి అని క్షమించేసిండు. ఆ వ్యక్తులం ఎవరో కాదు, మనమే మనమే. ఆ రాజు ఎవరో కాదు, రారాజు మన యేసయ్య. ఏ మంచితనం లేదు మన దగ్గర ఉన్న మంచితనం కూడా అది మురికి గుడ్డల్లాంటిదే. దేవుడు తన మహాకృప చేత మన కుటుంబంలో, మన కుటుంబాల మీద ఆయన కనుదృష్టి పడ్డది, మన వంశం మీద, వంశంలో ఉన్నటువంటి మన మీద ఆయన కనుదృష్టి పడ్డది. ఆయన మన పాపాలన్నీ తన కృప చేత మనల్ని క్షమించేసేసిండు ఇప్పుడు. హల్లెలూయా. ఇప్పుడు ఈ సాల్మన్ అన్న ఏం చేసిండో తెలుసా? సాల్మన్ అనే వ్యక్తి క్షమించగానే అయ్యా వందనాలయ్యా అని చెప్పి సంతోషంగా ఒక్క రూపాయ రెండు రూపాయల మూడు కోట్ల అరవై లక్షల రూపాయలే ఫ్రీ జస్ట్ అయిపోయింది. జీవితాంతం కూడా చెల్లించలేడు. రాజుకు అర్థమైంది, ఇస్సే నైవోతా భయ్, బెటర్ ఇసుకు క్షమించేద్దాం, వీడితో కాదు క్షమించేద్దామని మహాకృప చేత క్షమించిండు. ఇప్పుడు ఈ వ్యక్తి బయటకు పోయి పోతూ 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 గేటు దగ్గర అక్కడ ఉన్నటువంటి ఒకని గల్ల పట్టుకున్నా. వాడు ఎన్ని దేనాలు ఇవ్వాలో తెలుసా? ఆ వ్యక్తి ఎన్ని దేనారాలు ఎన్ని దేనారాలు ఇవ్వాలా? ఒక్క దేనారం అర్ధ రూపాయి, వంద దేనారాలు ఇవ్వాల. అంటే ఎంత? యాభై రూపాయలు. నాకెంత ఇవ్వాల రాము? యాభై రూపాయలు ఇవ్వాలి.
నేనేం చేసినా రాము తమ్ముని గల్లబట్టుకున్నా. ఇస్తావా సస్తావా ఇప్పుడు నా యాభై రూపాయలు అని నేనేం చేసినా జైలు లేపిచ్చేసిన. నువ్వేవా నాకు అట్లెట్లు ఇవ్వని జైలు లేపిచ్చేసిన. ఎన్ని వాళ్ళ నాకు ఈ మాట అందరికీ నచ్చలే. అరే పాపం యాభై రూపాయల కొరకు వదిలిపెట్టవచ్చు కదా తమ్ముణ్ణి, అనవసరంగా జైలు లేపించిండు, యాభై రూపాయలే కదా, ఆయన కడతానంటున్నాడు కూడా కదా, ఆయన నేను మళ్ళీ కడతాను ప్లీజ్ అంటున్నాడు, బతిమలాడుతున్నాడు, అయినా వినలేదు, ఇంత కరుణ లేదు, దయలేదు అనుకొని మాట్లాడుకుంటున్నారు అందరూ. మాట్లాడుకుంటూ అది రాజు వరకు వినిపించింది. మళ్ళీ ఏమైంది మీరు చాలా మాట్లాడుకుంటున్నారంటే, అయ్యా మీకు ఏమనుకోకపోతే ఒక విషయం మాట్లాడతాను చెప్పండి, మీరు ఉదయం క్షమించిరు కదా సాలమన్ని? అవును క్షమించిన. ఎంత క్షమించిండ్రయ్యా? మూడు కోట్ల అరవై లక్షలు క్షమించిన కదా, మీకు కూడా తెలుసు కదా. ఆయనకి ఇంకొక ఆయన వచ్చి ఉన్నాడయ్యా, యాభై రూపాయలే, ఆయనను పట్టుకొని జైలు లేపించిండయ్యా అని చెప్పిండు. రాజుకు కోపం వచ్చింది, ఇంకా భయంకరమైన కోపం వచ్చింది. పట్టుకురండి అన్నాడు. పట్టుకొని వచ్చిండు. చూడండి ఆ మాట, ఒక చక్కని మాట. మత్తయి సువార్త పద్దెనిమిది అధ్యాయం తీయండి. మత్తయి సువార్త ఇరవై.
అప్పుడు వాని యజమానుడు వానిని పిలిపించి వానిని పిలిపించి
యజమానుడు ఏమంటున్నాడు? ఏమంటున్నాడు నాన్న? వాడిని పిలిపి జై పట్టుకురండి మనోన్ని అన్నారు.
చెడ్డదాసుడా,
ఏమంటున్నాడు వినండి. ఏమంటున్నాడు?
చెడ్డదాసుడా,
చెడ్డదాసుడా, రే చెడ్డోడా,
నీవు నీవు నన్ను వేడుకొంటివి గనుక
నువ్వు నాకు బతిమలాడుకున్నావు కదా,
నీ అప్పంతయు క్షమించి తిని.
కొంచెం కూడా కాదు కదరా బాబు, అప్పంతా క్షమించిన కదా నీకు నేను మూడు కోట్ల అరవై లక్షలు క్షమించిన క్షమించిన కదా.
నేను నిన్ను కరుణించిన ప్రకారము
వినండి వినండి వినండి. నేను నిన్ను కరుణించిన ప్రకారము నీవు కూడా
నీవును నీ తోడి దాసుని కరుణింపవలసి ఉండెను గదా,
నీ తోటి సహోదరుణ్ణి దాసుని కరుణింప వలసి ఉండెను కదా.
వలసి ఉండెను గదా.
నేను మూడు కోట్ల అరవై రూప అరవై లక్షలు నిన్ను క్షమించిందే, యాభై రూపాయలు క్షమించలేవా నువ్వు? ఇప్పుడేమన్నాడు? ఇప్పుడు అస్సలు తీర్పు క్లైమాక్స్ అదిరింది ఇక్కడ.
అందు
ఏంది?
అందుచేత
అందుచేత, ఎందుచేత? నీవు క్షమించబడి కూడా క్షమించున్నందుచేత, నువ్వు కనికరము పొందుకొని కూడా కనికరము చూపించనందుచేత, నీవు నా దయ పొంది కూడా ఇతరులకు దయ చూపించనందుచేత, అందుచేత
అందుచేత వాని యజమానుడు వాని యజమానుడు కోపపడి తనకు అచ్చియున్నదంతయు
కోపపడి నాకు ఇంతకుముందు క్షమించిన కదా మూడు కోట్ల అరవై లక్షలు బిడ్డ,
అచ్చియున్నదంతయు చెల్లించు వరకు
అంత కూడా ఇక నువ్వు మళ్ళీ చెల్లించాలి. అంతవరకు
బాధపరచు వానికి వానిని అప్పగించెను.
బాధ పెట్టే వాళ్ళని అప్పగించిండు.
వింటున్నారా ప్రేమైన సంగమ? వింటున్నారా? క్షమించబడిన ప్రతి క్రైస్తవుని బాధ్యత ఏంటిదంటే, మన ఎడలు ఎవరైనా మనల్ని బాధ పెడితే వారిని మనం క్షమించబద్ధులమై ఉన్నాము. ప్రభు కోరుతున్నాడు అది. క్షమించబడిన ప్రతి వ్యక్తి క్షమించకపోతే, కింది వచనాలు చదవమ్మా,
ప్రతివాడును
వినండి వినండి. మీలో ప్రతివాడు అంటే ప్రతి క్రైస్తవుడు, క్రైస్తవురాలు, క్రైస్తవ కుటుంబము, క్రైస్తవ సంఘము
తన సహోదరుని
తన సహోదరుని
హృదయపూర్వకముగా క్షమింపని ఎడల
హృదయపూర్వకంగా క్ష అంటే రెండు రకాలు ఉంటాయి, క్షమించడము, హృదయపూర్వకంగా.
క్షమించు.
కొంతమంది క్షమిస్తారు, క్షమించిన పోయిగా బో నడు, కనబడద్దు అంటున్నానా, బస్ పోయిగా నువ్వు బో, క్షమించిన పో. మళ్ళా ఎక్కడైనా కనబడ్డాడు అనుకో ఆ వ్యక్తి, మళ్ళా తీస్తారు. మళ్ళా మళ్ళా జరిగిపోయిన దానిని మాటి మాటికి ఎత్తువాడు లేదా ఎత్తేటువంటి ఆ స్త్రీ మిత్రభేదము కల్పించింది. మిత్రభేదం, రిలేషన్ బిల్డ్ కావు, అయిపోయిన దాన్ని కూడా కొంతమంది ఇస్తారు. కొన్నిసార్లు క్షమించేసిన అంటారా, కొన్ని సంవత్సరాలు అవుతుంది, ఎప్పుడో ఇంకెక్కడో కొంచెం ఇట్లుంటుంది, ఏదో కాగానే నేను మర్చిపోలేదు, పది సంవత్సరాల కిందట ఫలానా నెలలో, ఫలానా వారములో, ఫలానా దినమున, ఫలానా వారి ఇంటిలో ఈ మాట అన్నావు, అది ఎక్కడుంది? నా మనసులో ఉంది, అది పోలే. ఇప్పుడు ఏం చూస్తున్నా? మోక చూస్తున్నా. క్షమించడానికి కాదు, పగ తీసుకోవడానికి, పగ తీసుకోవడానికి. చదవమ్మా మాట, కింది మాట. క్షమించకపోతే, వినండి, ఇది చాలా బలమైన మాట, చాలా జాగ్రత్తగా వినాల.
తన సహోదరుని హృదయపూర్వకముగా క్షమింపని ఎడల
హృదయపూర్వకంగా క్షమించాలంట, మనస్ఫూర్తిగా క్షమించాలంట. ఇంకా నిజంగా హృదయపూర్వకంగా క్షమించినటువంటి వ్యక్తి మళ్ళీ ఆ వ్యక్తి చేసిన తప్పుని ఇంకెత్తాడు. అది హృదయపూర్వకంగా క్షమించడం అంటే, ఉట్టిటిగా క్షమించడం కాదు, హృదయపూర్వకంగా. మీకు ఒక మాట అడుగుతా, యేసే మనల్ని ఎట్లా క్షమించిండు? ఒకవేళ ఆయన కూడా మనలాకే క్షమించుంటే ఇప్పుడే ఎప్పుడో మన పని కసక్ అవుతుండే, ఎప్పుడో పోయేటోళ్ళం. మరి నేనైతే పోయేటోని, నేనైతే ఆయన నన్ను హృదయపూర్వకంగా క్షమించకుండా నేను బిడ్డ అప్పుడప్పుడు నీ కథ చూస్తా అన్నాడు అనుకో, నా కథ ఎప్పుడో పులి స్టాప్ అయ్యేది, ముగించబడేది, స్టోరీ ఎండ్ అయ్యేది, శుభం కార్డు పడేది.
Because he has forgiven me wholeheartedly. ప్రభువు నన్ను నిన్ను హృదయ లోతులోంచి హృదయపూర్వకంగా క్షమించాడు కనుక స్టిల్ we are alive, మనం ఇంకా బ్రతికున్నాం. ఆయన అన్నాడు, నీ తప్పులను నేను మళ్ళీ ఎన్నడూ జ్ఞాపకం చేసుకోను, జ్ఞాపకం చేసుకోను. ఎక్కడ వేసిండంట? వైపు వెనకాల వేసుకున్నా. మనం మనం క్షమించని వాళ్ళని ఎడబెట్టుకుంటాం? కళ్ళ ముందే పెట్టుకుంటాం. ప్రభువుని పెట్టుకోవాలి మనం, మన కళ్ళ ముందే పెట్టుకుంటాం. కోపం వెనకేసేసిండంట, అగాధ సముద్రంలో పడేసిందని అంటాడు ఆయన. అక్కడ ఒక భక్తుడు చాలా చక్కగా అంటాడు, సముద్రం లోతుల్లో మన పాపాలన్నీ పడేసి అక్కడ బోర్డు పెట్టిండంట, నో ఫిషింగ్ here అని. ఒక భక్తుడు అంటాడు, అన్ని పడేసి అక్కడ ఒక బోర్డు పెట్టిండంట, ఇక్కడ చేపలు పట్టొద్దు అని ఆయన చెప్తూ అంటాడు. అట్లా హృదయపూర్వకంగా మనం క్షమించకపోతే, ఇప్పుడు వినండి, మనము మన తోటి సహోదరి సహోదరులను హృదయపూర్వకంగా మనం క్షమించకపోతే, చదవండి నాన్న,
నా పరలోకపు తండ్రియు
నా యేసయ్య అంటున్నాడు, నా పరలోకపు తండ్రి ఆ ప్రకారం అంటే ఏ ప్రకారము?
ఆ ప్రకారమే మీ ఎడల చేయుననెను,
మీరు ఏ ప్రకారమైతే మీ సహోదరుల ఎడల సహోదరుల ఎడల చేస్తున్నారో అదే ప్రకారము
మీ ఎడల చేయుననెను.
మీ ఎడల చేస్తాడు. హృదయపూర్వకంగా మీరు క్షమిస్తే హృదయపూర్వకంగా క్షమించబడతారు.